దాన్ని మూకశంకరులు ఎంత అందంగా చెప్పారో చూడండి. ఆయన అంటారు, కంచన కాంచీ తిలకం కరధృత కోదండ బాణ శృణి కఠిన స్తన భర నమ్రం కైవల్యానంద కందమ వలంబే అని, కైవల్యానంద కందమవలంబే అంటారు. అంటే కందమవలంబే అంటే మూలకందమైనటువంటి దానా అని. అందులో కంచన కాంచీ తిలకం, తిలకం అంటే బొట్టు. ఒక స్త్రీ ఒక 60 రూపాయలు ముతక చీర కట్టుకుంది, ఒక 20 రూపాయలు ముతక రవిక వేసుకుంది, మెళ్ళో ఒక పసుపు తాడు ఉంది, ఒక నల్లపూసల గొలుసు ఒకటి ఉంది. ఆమెకి ఇంక ఏ ఆభరణాలు ఒంటి మీద లేవు. కాళ్ళకి ఓ 2 మట్టెలు పెట్టుకుని ఉంది, సిగలో ఓ గడ్డి పువ్వు పెట్టుకుంది. ఇప్పుడు ఆమెని చూస్తే చాలా పేదరాలు. ఆమె ముఖానికి కాస్త పసుపు రాసుకుని ఓ బొట్టు పెట్టుకుని ఆమె అలా వస్తోంది. ఇంకొక ఆమె కోట్లకి పడగలెత్తినటువంటి ఐశ్వర్యవంతురాలు, ఒంటి మీదంతా నగలు పెట్టుకుని ఉంది, కానీ ఆవిడికి బొట్టు ఒక్కటే లేదు. ఇప్పుడు మీరు ఇవాళ శ్రీ పంచమి, వసంత పంచమి, ఒక్క తాంబూలం ఇచ్చుకుందామంటే ఇద్దరిలో ఎవరిని పిలుస్తారు లోపలికి? బొట్టున్న ఆవిడనే పిలుస్తారు. ఎందుకు పిలుస్తారు? తాంబూలం పుచ్చుకునే అధికారం ఆవిడకి ఒక్కరికే ఉంది. ఎందుకుంది? ఆవిడకి బొట్టు ఉంది. బొట్టు ఉండడమే సత్కారమును పొందడానికి, అమ్మవారిగా ఆదరణ పొందడానికి హేతువైంది. ఆవిడ కంచన కాంచీ తిలకం. నీకు ఏది తెలిసినా తెలియకపోయినా పర్వాలేదు, ఆవిడ నీ తల్లి అన్న విషయాన్ని నువ్వు చెప్పినా గుర్తుపట్టలేకపోతే నిన్ను బాగు చేసేవాడు లేడు. ఈ తిలకం ఒక్కటుంటే మిగిలినవన్నీ లేకపోయినా ఆవిడ ఎలా ఆదరింపబడిందో, అమ్మని లలితా సహస్రంలో ఏ నామాలతో చెప్పారో అవి విన్నప్పుడు నువ్వు నమస్కరించగలిగితే నీ జీవితం అదృష్టం. వసంత పంచమి నాడు ఇటువంటి నామాలు రావడం అంటే మనం కోరుకుంటే వస్తాయండి. నేను ఆపగలనా, నేను తేగలనా నామాలు? ఆ నామాలు వచ్చాయంటే అమ్మవారి అనుగ్రహం ఎంతుందో మీరు ఆలోచించండి. ఎంత అనుగ్రహిస్తే తల్లి ఆ నామాలు వసంత పంచమి నాడు వచ్చేటట్టు చేసిందో, అందులో సోమవారం నాటి అసలు సంధ్య వేళలో. కనుక కంచన కాంచీ తిలకం కరధృత కోదండ బాణశృణి పాశం. ఆయన అంటున్నారు, అమ్మ అంటే ఏమిటో తెలుసా నీకు? అమ్మ నువ్వు పాలు తాగి మూతికి ఉండిపోయినటువంటి పాలకి చీమలు పడితే నిన్ను కరిస్తే ఆవిడ ఏడుస్తుంది. అందుకే పిల్లల్ని ఎప్పుడూ రక్షించుకునే ఉంటూ ఉంటుంది. పిల్లడు తన్ని తాన్ని రక్షించుకోడు, పిల్లాన్ని ఎప్పుడూ అమ్మ రక్షిస్తుంది, వాడికి రక్షించుకునే స్థితి వచ్చేంత వరకు. అమ్మ కంచిలో ఉన్న అమ్మ ఇలా పట్టుకుని ఎందుకుందో తెలుసా? ధనుర్బాణం పాశం శృణిమపి దధానం కరతలైహి. చేతుల్లో ఎందుకు పట్టుకుందంటే నిన్ను ఆశాపాశములు కామక్రోధములు వశం చేసుకోకుండా ఉండడానికి అమ్మవారు ఆయుధాలు చేతుల్లో పట్టుకుని నిన్ను రక్షించుకుంటోంది. అమ్మ పిల్లాన్ని గబుక్కుని ఏ కుక్కో కరిచేయకుండా బాగా ఎత్తుగా ఉయ్యాల్లో పడుకోబెట్టినట్టు, దోమలు కుట్టకుండా గొడుగు పెట్టినట్టు, వాడికి చలీయకుండా ఒంటి మీద మెత్తటి బొంత కప్పినట్టు, చిన్ని ముక్కుకి అడ్డు రాకుండా కంఠం కింద నుంచి బొంత వేసి చెవుల్లోకి ఏవీ వెళ్లకుండా ఇలా చెవులు మించి బొంత కప్పి మెత్తగా ఓ పక్కకి ఓరగిలా పడుకోబెట్టి చెవు ఇలా మడత పడిపోయిందేమో అని జాగ్రత్తగా ఇలా చూసుకుని ఆ చెవుని ఆ మెత్తటి పరుపు ఆ తలగడ మీద పడుకోబెట్టి వాడు ఒకవేళ మూత్ర విసర్జన చేసేస్తాడేమోనని ఆ నీటిని పీల్చగలిగినటువంటి పొడిబట్టొకటి వాడి యొక్క మొల దగ్గర వేసి పడుకోబెట్టి అప్పుడు పని మీద వెళ్ళి అరగంటకోసారి వచ్చి పిల్లాడి వంక చూసుకున్నటువంటి తల్లిలా ఆ కంచన కాంచీ తిలకం, చేతిలో చెరుకు విల్లు, 5 బాణాలు, ఒక చేతిలో ఆ అంకుశం, ఒక చేతిలో అంకుశం ఆ పాశం పట్టుకుని నిన్ను రక్షిస్తూ నిన్ను ఏ దుష్టశక్తులు ఏ బలహీనతలు కబళిస్తాయో అవి కబళించకుండా ఆవిడివి పట్టుకునుంది. అందుకేగా 4 ఆయుధాల యొక్క రక్షణ శక్తి ఎలా ఉంటుందో మీరు విన్నారా? ఇప్పుడు కంచెన కాంచీ తిలకం నీకు అమ్మగా ఎలా నిలబడుతోందో చూడు. ఆవిడ ఎంత పెద్ద మాట వేసేశారండి మూకశంకరులు. నిజంగా ఇది అమ్మతనాన్ని అనుభవించడం అంటే. కఠిన స్తనభర నమ్రం, స్తనములు బరువైన స్తనములున్న అమ్మ వంగి ఉంది అన్నారు. పసిబిడ్డ తాను లేచి నిలబడి పాలు తాగడం అమ్మ దగ్గర. అమ్మ బిడ్డన్నే ఒళ్ళో పెట్టుకుని తానే వంగి స్తన్యమును వాడి నోట్లో పెడుతుంది. అమ్మ వంగి స్తన్యమును నోట్లో పెట్టింది కాబట్టి నువ్వు బతికావు, లేకపోతే నీ బతుకే లేదు. నీకెలా తెలుసు పాలు తాగడం? నీకు రాదు. కాబట్టి ఉత్తర క్షణంలో నువ్వు పీనుగే. నువ్వు బతికావంటే ఆవిడ వంగింది కాబట్టి బతికావు. కంచెన కాంచీ తిలకం వంగింది స్తనములు కనపడేటట్టు. ఇప్పుడు నీకు అమ్మతనం కనపట్టల్లా స్తనాల్లో అని అడిగారు మూకశంకర్లు. ఈ పైన చెప్పిన నామాలన్నింటినీ ఎంత మర్యాదగా అనుసంధానం చేశారో చూడండి. ఇది నువ్వు మాతృత్వాన్ని గుర్తుపట్టి నిలబడగలిగితే ఆవిడ కంచెన కాంచీ తిలకం. అమ్మని నువ్వు కానీ అమ్మా అని ప్రేమతో ఇప్పుడు మనసారా అనగలిగితే, చూసి సంతోషించగలిగితే నీకేమున్నాయి అనవసరం. ఒక్క బొట్టున్న ఆడదానికి ఎంత గౌరవమో ఏమీ లేకపోయినా, అన్నీ ఉన్నా బొట్టు లేని వారికి ఎలా గౌరవం లేదో అలా ఎన్నున్నా నీకు అమ్మని గౌరవించడం చేత కాకపోతే, కంచెన కాంచీ తిలకానికి నమస్కారం చేయడం నీకు చేత కాకపోతే నువ్వు బొట్టు లేనివాడివి.
నీకు నమస్కరించడం వస్తే నీకు ఏమీ అక్కర్లేదు, అదొక్కటి చాలు నిన్ను రక్షించడానికి. ఆయుధాలు పట్టుకుని నీకు పాలిచ్చి కాపాడుకోవడానికి ఆవిడ వంగుతోంది. ఇది ఆ అమ్మ గొప్పతనం అంటే అన్నారు. లలితా సహస్రాన్ని అనుభవించిన మూకశంకరులు అమ్మవారిని చూసి అన్న మాటలవి. కాబట్టి చూడండి, మహాత్ములైనటువంటి వారి నోటి వెంట అమ్మతనం గురించి ఎటువంటి మాటలు వచ్చాయో. కాబట్టి ఇప్పుడు ఆ తల్లి పెట్టుకున్నటువంటి వడ్డాణం ఏదుందో అది నాభికి తగులుతోంది. ఆ నాభి కంచి క్షేత్రంగా ఉంది. ఆ కంచిలో ఉన్న కామాక్షియే లలితా పరాభట్టారిక, లలితా త్రిపుర సుందరి. ఆ లలితా త్రిపుర సుందరి నాభి మీద చుట్టూ ఉన్నటువంటి వడ్డాణమే ఆమె మాతృత్వమునకు చిహ్నము. అందుకే మీరు చూడండి, ఆ వడ్డాణం ఉంది కాబట్టే ఆవిడ అందరికీ తల్లి. ఏ బిడ్డడు ఏ తల్లి కడుపులోంచి వచ్చినా నాభీబంధం లేకుండా పుట్టినవాడు లోకంలో లేడు. ఇవాళ అమ్ముందా లేదా వేరే విషయం, కానీ వాడు ఈ లోకంలో ఉన్నాడు, వాడికి ఒకనాడు నాభీబంధం ఉంది, ఏ అమ్మ కడుపులోనో పడుకున్నాడు, వీడి బొడ్డుకి అమ్మ యొక్క ప్రేగుతో ముడిపడింది, ఆవిడ తిన్న అన్నం బొడ్డులోంచి వెళ్ళింది కాబట్టి వీడు బతికాడు. వీడు బతికాడు ఆనాడు అమ్మ నాభీబంధమే కారణం. ఆ నాభీబంధం ఇప్పుడు లేదు కదా, హృదయబంధం ఉంది. ఇప్పటికే ఆవిడ వడ్డాణంతో ఉంది అంటే ఆ నాభీబంధమే నువ్వు బతికావు. ఇప్పుడు నన్ను పోషిస్తున్నది ఆవిడ హృదయబంధమే. సూర్యచంద్రుల్ని స్థానాలుగా పెట్టుకుని నిన్ను పోషిస్తోంది. కారులో వచ్చేస్తుంటే నాకు ఆలోచన వచ్చింది, మా దొరగారితో మాట్లాడుతూనే ఉన్నాను. వస్తుంటే రేపు శుక్రవారం, శుక్రవారం దశమితో కలిసి తిథితో ప్రకాశిస్తోంది. రేపు పరమోత్కృష్టమైన సమయం. ఇంత పరమ పవిత్రమైన కాలంలో రేపు సాయంకాలం ఆడవాళ్లందరి సౌభాగ్యం నిలబడడం అంటే ఏమిటండి? మగవాళ్ళందరూ ఆయుర్దాయంతో ఉండడం. మగవాడికి ఉన్నటువంటి చాలా సులభమైన ఆశీర్వచనం ఏంటంటే, నాకు నేను నా కాళ్ళకి నేను నమస్కారం చేసుకుని నేను అక్షతలు వేసేసుకుని దీర్ఘాయుష్మాన్ భవ అనుకోకూడదు. అది అలా కుదరదు. స్వయం ఆశీర్వచనాలు పనికిరావు. రమణ మహర్షి ఒక చమత్కారం చేశారు. అందరూ వచ్చి ఆయన కాళ్ళు పడుతుంటే ఎందుకు అలా పోటీలు పడి నా కాళ్ళు పడుతున్నారని అడిగారు. ఆ పుణ్యం కదండి అన్నారు. ఆయన అన్నారు ఒకసారి ఉండండి ఉండండి అని ఆయనే పట్టుకున్నారు. అంటే అదేమిటి అన్నారు. అంటే మరి ఆ పుణ్యం నాకు మాత్రం అక్కర్లేదా అన్నారు. అలా అందరూ నా కాళ్ళకి దండం పెడతారు కదండి, ఆశీర్వచనం అడుగుతున్నారు, నేను కూడా చేసేసుకుందామని పొద్దున్నే ఒకసారి నా కాళ్ళకి నేను దండం పెట్టేసుకుని నేనే అక్షతలు వేసేసుకుని ఆయుష్మాన్ భవ అనుకోకూడదు. నా ఆయుర్దాయం బాగుండాలని నేను కోరుకోవాలంటే తేలిక మార్గం ఏమిటో తెలుసా అండి లోకంలో? అలా నన్ను నేను ఆశీర్వచనం చేసుకోకుండా చేసుకోగలిగిన శక్తి నాకు ఎప్పుడు ఉంటుందంటే మా ఆవిడ ద్వారా ఉంటుంది. మా ఆవిడ్ని పిలిచి, సే భర్త గురువుతో సమానం నమస్కారం పెట్టు అన్నాను అనుకోండి, ఏ ఫోన్లో ఏదో లలితాసహస్రం చెప్పుకుంటున్నాడు కదా అని దండం పెడుతుంటే దీర్ఘ సుమంగళి భవ అన్నాను అనుకోండి, ఏమిటి దాని అర్థం? నాకు దీర్ఘాయుష్మాన్ భవ అంతే కదండి. నన్ను నేను ఆశీర్వచనం చేసుకోకుండా ఆశీర్వదించుకోవడానికి తేలిక మార్గం ఏమిటంటే అదో నమస్కారం పెట్టాలి. నా బతుకు ఎక్కడుందంటే దాని నమస్కారం మీద ఉందండి. ఆడదాని శక్తికి ఇంకింతకన్నా తార్కాణం ఏమిటండి లోకంలో? కాబట్టి రేపటి రోజు శుక్రవారం దశమితో ఉంది. రేపు సాయంకాలం అసుర సంధ్య వేళలో అమ్మవారి తాటంకముల గురించి చెప్పాలి అని కోరిక పుట్టింది. ఆ తాటంకముల గురించి అసలు పరవశించిపోయారు శంకరాచార్యులు వారు సౌందర్యలహరిలో. రేపు ఆ తాటంకాల గురించి నేను చెప్పాలి అంటే ఇవాళ నేను మళ్ళీ సింగిల్ రన్ కొట్టి వెళ్ళిపోయాను అనుకోండి, వెళ్ళిపోతే రేపు వచ్చేటప్పటికి ఏమవుతుందంటే కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర వచ్చి కూర్చుంటుంది. అందుకని ఇవాళ నేను ఈ రెండు రన్స్ తీసేశాను అనుకోండి, రేపు నాకు తేలిగ్గా ఉంటుంది మ్యాచ్ ఆడడం. అందుకని తాటంకయుగళీభూత తపనోడుపమండలా రేపు తెచ్చుకోవడం కోసమని నేను ఇవాళ కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర దగ్గరికి కూడా వచ్చాను. కాబట్టి ఇప్పుడు ఇందులో స్వార్థం ఏమైనా ఉందా? రెండు నామాలు చెప్పేద్దామని తాపత్రయమా? ఓ మంచి ప్రయోజనమేనా కాత్యాయని గారు? మంచి ప్రయోజనమే కదమ్మా. కాబట్టి అలా అని నేనేం ఆ నామ వ్యాఖ్యానాన్ని బాగా తగ్గించేశాను అనుకోండి, ముఖ్యమైన విషయాన్ని ప్రతిపాదన చేయడం జరిగింది.